శ్రీకాళహస్తిలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే కమిటీలు మండపాలు ఏర్పాటు, విగ్రహాలు పెట్టడంపై ఆన్లైన్లో అనుమతులు పొందాలని, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మండపాలు ఏర్పాటు చేసుకోవాలని శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ నరసింహమూర్తి కోరారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మండపాల ఏర్పాటు, నిమజ్జన కార్యక్రమాలను కమిటీలు బాధ్యత వహించి ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులు సూచించారు. వినాయక చవితి ఉత్సవాల నిర్వహణపై శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో డీఎస్పీ నరసింహమూర్తి, పోలీస్ అధికారులు, విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ అధికారులు సమావేశమై చర్చించారు. శ్రీకాళహస్తి పట్టణ పరిసర గ్రామాల్లో ఏర్పాటు చేసే వినాయక చవితి మండపాల ఏర్పాటు, విగ్రహాల ఎత్తు, విగ్రహాల నిమజ్జనం తదితర ఏర్పాట్లపై చేపట్టాల్సిన జాగ్రత్తలు, విద్యుత్ సౌకర్యం కల్పన అంశాలపై సమగ్రంగా చర్చించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేస్తే కమిటీలు తప్పనిసరిగా ఆన్లైన్లో అప్లై చేసుకుని అనుమతులు పొందాలని సూచించారు. మండపాల ఏర్పాట్లలో రాకపోకలకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. విద్యుత్, అగ్ని ప్రమాదాలు వంటివి చోటు చేసుకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. వినాయక ప్రతిమల నిమజ్జనం సందర్భంగా డీజే, సినీ డ్యాన్సులకు అనుమతి లేదన్నారు. ఆధ్యాత్మిక చింతనతో కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఆయా వినాయక ప్రతిమలు పెట్టడం నుంచి నిమజ్జనం వరకు ఆయా కమిటీలేదే బాధ్యత అని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో 1 town CI Gopi, town CI Venkateswarlu, విద్యుత్ శాఖ అధికారులు, అగ్నిమాపక శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలోని వినాయక చవితి ఫెస్టివల్ గురించి ఆర్డీఓ గారు, నేను, డిఎస్పి గారు, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే ఫైర్ ఆఫీసర్స్, అలాగే మున్సిపాలిటీ అందరము ఒక మీటింగ్ పెట్టామండి. ముఖ్య దీని ఉద్దేశం ఏంటంటే, గత వారంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. వచ్చేది మనకు గణేష్ ఫెస్టివల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఎటువంటి ఇబ్బందులు ప్రజలు కలగకుండా మంచి వాతావరణంలో ఈ పండుగ నిర్వహించుకునేదానికి గాను ప్రతి డిపార్ట్మెంట్కి వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పనులు కూడా కలెక్టర్ గారు నిర్దేశపూర్వకంగా చెప్పారు. వాటి గురించి మేము అన్నీ కూడా డిస్కస్ చేశాము. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం వారు ఒక ఆన్లైన్ పోర్టల్లో ఒక సైట్ ఇచ్చారు. అది ప్రెస్ మిత్రులందరికీ కూడా పెట్టాను. అది కూడా మీరు పబ్లిష్ చేయాల్సి వస్తుంది. దాంట్లో అప్లై చేసుకోవాలి. అది ఒక సింగిల్ విండో సిస్టమ్ అనమాట. దాంట్లో అప్లై చేసుకున్న తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ దాన్ని చెక్ చేసుకొని ఎవరు దాని మీద యాక్ట్ చేయాలో యాక్ట్ ప్రకారం చేసుకొని యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత మెయిన్గా మున్సిపాలిటీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేస్తారు. అందరూ విజిట్ చేస్తారు. ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఇక్కడ కూడా వచ్చారు. మెయిన్గా ఐడియల్ పెట్టినప్పుడు అక్కడ తీసుకోవాలన్న జాగ్రత్తలు కావచ్చు, ఫైర్ వాళ్ళు కూడా మొన్న మీటింగ్లో కూడా చెప్పారు నీట్గా. వాళ్ళు అక్కడ ఏమేమి సేఫ్టీ మెజర్స్ చేయాలనేది కూడా నీట్గా డిస్క్రైబ్ చేశారు. అవి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళకి ఐడియల్ ఎవరు పెడతారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా పూర్తిగా ఇచ్చి, అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కనెక్షన్స్ తీసుకునేటప్పుడు ఎలా చేయాలి వాళ్ళు కూడా పూర్తిగా కూడా వాళ్ళు గైడ్ చేసి, తర్వాత ఆ ఫెస్టివల్ అయిన తర్వాత నిమజ్జనం రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితేనేమి, మనకు నిమజ్జనం చేయాల్సిన ప్లేసెస్లో వాటర్ అక్కడక్కడ తక్కువగానే ఉంది కాబట్టి ప్లేసెస్ మనకు దగ్గర దగ్గర చెరువులన్నీ కూడా ఉన్నాయి, ఆ చెరువుల్లో వేస్తున్నారు అందరూ కూడా. అలాగే తెలుగు గంగా కాలువలో వేస్తున్నారు. సో ఓవరాల్గా మన దగ్గర అంతా కూడా వాటర్ తక్కువగానే ఉంది కాబట్టి వేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేయాలన్నారు.